బాల్యం నుంచే దేశభక్తిని పెంపొందించే కార్యక్రమాలు చేపట్టడం ఎంతో అవసరమని మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. నిబాంగ్ పేజ్ 3 ఆధ్వర్యంలో తిరంగా ఫ్యాషన్ వాక్ ని ఎంవీపీ స్పోర్ట్స్ ఎరీనాలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై దేశభక్తి చాటి చెప్పే వస్త్రాల ధరింపుతో నిర్వహించిన ఫ్యాషన్ వాక్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 6 నెలల బుజ్జాయిలు సైతం పోటీల్లో పాల్గొని అందరినీ అబ్బురపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ బాల్యం నుంచే దేశభక్తిపై పిల్లల్లో చైతన్యం కలిగించేలా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. దేశభక్తిని ఇప్పటి నుంచే చిన్నారుల్లో కలిగించడం ద్వారా మంచి పౌరులుగా ఎదుగుతారన్నారు. పాకుతూ పాకుతూనే చిన్నారులు దేశంపై ఉన్న ప్రేమను చూపించడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. తదుపరి నేషనల్ స్థాయిలో 5 బంగారు పతకాలు, 11 సిల్వర్, 6 బ్రాంజ్లతో ఏషియన్ ఛాంపియన్షిప్లో 2025లో ఘనత సాధించిన రుషిల్ బెండింగ్ని గంటాతో పాటు ప్రముఖులు సత్కరించారు. నింబాగ్ పేజ్ 3 నిర్వాహకుడు పి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో చిన్నారులకు ఫ్యాషన్ వాక్ నిర్వహించామన్నారు. రెండో సీజన్గా ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. చిన్నారుల నుంచి విశేష స్పందన లభించిందని పేర్కొన్నారు. విజేతలకు మెమెంటోలు, సర్టిఫికెట్లు అందజేశామన్నారు. చిన్నారులు సహా వారి తల్లిదండ్రులు కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడంతో పిల్లల భవిష్యత్తుపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కైట్స్ పాఠశాల వ్యవస్థాపకుడు K Kiran Kumar, director P Nirupama, anchor Vidya, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు, చిన్నారులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ లాంటి ఊర్లలో కూడా, ముఖ్యంగా మన విశాఖపట్నంలో చాలా బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. అసలు ఈ నైబోగ్ ఏంటి అసలు ఏంటంటే, మనం ఎక్సర్సైజ్ కానీ స్పోర్ట్స్ కానీ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పిల్లల్లో ఒక క్రమశిక్షణ వస్తుంది, వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో, వాళ్ళతో కాంపిటేటివ్ స్పిరిట్ కూడా పెంచాలి అనే ఉద్దేశంతో ఈ ఆర్గనైజర్స్ ఈ నైబోగ్ అనేది ఆర్గనైజ్ చేస్తున్నారు. ఎంత సక్సెస్ అంటే మీకు ఎంతమంది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఎంతమంది పేరెంట్స్ వాళ్ళ చిన్నారులను తీసుకుని ఇక్కడ వేరియస్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడానికి చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇది చాలా సక్సెస్ఫుల్గా అవుతోంది 3 సంవత్సరాల నుంచి. ఈరోజు ఇక్కడ మన ఎంవిపి కాలనీలో ఉన్న S3 sports ఎరీనాలో జరుగుతోంది. ఇక్కడ వచ్చిన తల్లిదండ్రుల్ని వాళ్ళ యొక్క ఉత్సాహము, వాళ్ళ పిల్లలు పార్టిసిపేట్ చేసి విన్ అవుతారు అనేది సెకండరీ, పార్టిసిపేట్ చేయాలి అనే ఉత్సాహంతో ఎంతోమంది పేరెంట్స్, ఒక 500 మంది దాకా పేరెంట్స్ రిజిస్ట్రేషన్ చేశారు. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తోందంటే మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విశాఖపట్నంలో పేరెంట్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా తమ చిన్నారులని ఇప్పటి నుంచి కూడా ఎక్సర్సైజు, స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలని చాలా ప్రోత్సహిస్తున్నారు. Thank you అండి.
ఈరోజు ఇక్కడ ఎంత చిన్నారులు మినిమం 6 మంత్స్ నుంచి ఇప్పుడు ఇవాళ ఇక్కడికి చీఫ్ గెస్ట్గా వచ్చి పిల్లల్ని బ్లెస్ చేసి వెళ్ళిన గంటా శ్రీనివాసరావు గారు, భీమిలి ఎమ్మెల్యే గారు, ఆయన మెడలేసిన పాప వయసు 6 మంత్స్. అంటే 6 మంత్స్ నుంచి కూడా పిల్లలలో స్పోర్ట్స్ స్పిరిట్ కానీ, పిల్లలు దాన్ని ఎంకరేజ్, మమ్మీ డాడీ ఎలా ఎంకరేజ్ చేస్తే పిల్లలతోటి ఎలాగా ఫన్ ప్లేయింగ్ మెథడాలజీకి ఒక అలవాటు పడడానికి నిబాంగ్ అనేది స్టార్ట్ చేసాం. ఒక 4 ఇయర్స్ ముందు నిబాంగ్ ఫౌండర్ శ్రీకర్ గారు ఈ డిస్కషన్ని గంటా గారు ముందే పెట్టారు. అది ఈరోజు ఆచరణిచ్చాడు తను. గత చాలా మేడం చెప్పినట్టు తెలంగాణ, పూణే, మహారాష్ట్ర, సో మచ్ చాలా స్టేట్స్ నుంచి కూడా నియర్లీ వన్స్, మంత్లీ వన్స్ ఒక్కొక్క స్టేట్లో చేసుకుంటూ వస్తున్నారు. అండ్ వైజాగ్లో చేస్తున్నప్పుడు as a global school, as a school running పీపుల్గా kites global స్కూల్లో మేము నడుపుతున్నాం కాబట్టి we are also giving ఆ సపోర్ట్ వాలంటీర్గా. And we are very much thankful for Ganta గారు coming and blessing here all the tiny kids who are all present over here. Thank you very much.
Last year కంటే కూడా ఈ ఇయర్ చాలా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు అందరూ కూడా 5 మంత్స్ బేబీస్కే క్రాలింగ్ అంటే నమ్మలేకపోతున్నాం. అంటే 5 మంత్స్ కాదు, 4 మంత్స్ నుంచి కూడా I mean ఇప్పుడు క్రాల్ చేస్తున్నారు. సో ఇలాంటి ఈవెంట్స్ వల్ల ఏమవుతుందంటే పేరెంట్స్ కూడా సో ఫ్యూచర్లో వాళ్ళ పిల్లల్ని కూడా డెఫినెట్గా స్పోర్ట్స్లో జాయిన్ చేయించాలని ఒక ఆలోచన అయితే వస్తుందని ఒక మేము ఆ ఒక ఆలోచన కోసం ఈవెంట్ చేస్తున్నాము. సో ఈరోజు పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క పేరెంట్కి అలాగే చిన్న చిన్న పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నానండి.